ఆత్మ లేకపోతే రూపాంతరం లేదు. ఆత్మ లేకపోతే ఏం లేదు? రూపాంతరం లేదు. రూపాంతరం అంటే అర్థం ఏంటి? పిల్లారా, మీరు ఈ లోక మర్యాదను అనుసరించక ఉత్తమమును దేవుని అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరంలో దేవునికి సమర్పించుకొనుడి. అప్పుడు మీరు మనసు మారి ఏం పొందుతారు? రూపాంతరం పొందుతారు. రూపాంతరం అంటే అర్థం ఏంటి? రూపాంతరం అంటే అర్థం ఏంటి? రూపం మార్చబడడం. పిల్లారా, స్టెఫెన్ పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాడు కనుక అపోస్తలుల కార్యాలు ఏడో అధ్యాయంలో స్టెఫెన్ను రాళ్ళు రువి కొడుతుంటే అతని ముఖం ఎలా కనబడిందట? దేవదూత ముఖం వలె కనబడింది. హల్లెలూయా. అదే రూపాంతరం. నువ్వు ప్రార్థన చేస్తే నీ వచస్సు మారాలి. నువ్వు ప్రార్థన చేస్తే నీ ముఖ వచస్సు మారిపోతుంది. ఎందుకంటే ఎన్ని కష్టాల్లో ఉన్నా నువ్వు కనబడ్డానికి ఒక దేవదూతలా కనబడతావు. ఎందుకంటే దేవుని సన్నిధిలో నువ్వు ధూపం వేయడం, దేవునికి నైవేద్యం పెట్టడం. నువ్వు ధూపం వేయడం, నువ్వు దేవునికి నైవేద్యం పెట్టడం. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి నువ్వు, నేను, మనమందరం ఈరోజు పిల్లలు నిజంగానే రూపాంతరం చెందాలంటే మనందరిలో ఏముండాలి? పరిశుద్ధాత్మ ఉండాలి.